యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండండి అని చెప్తా ఉన్నాడు. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి అని అంటా ఉన్నాడు. రెండు, ప్రార్థించుడి. ఇక్కడ వాక్యం చెప్పటానికి అనుకూలమైనటువంటి సమయం దేవుడు దయచేయనట్లు. ఎందుకనంటే ఇక్కడ పౌలు మర్మమును వెల్లడిపరుచినట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయం దేవుడు దయచేయవలెనని పైన మరలా చూస్తా ఉన్నాం. ఎందుకని చెరసాలలో వేయబడ్డాడు, ఎందుకని మరి బంధకాల్లో ఉన్నాడు అంటే క్రీస్తు మర్మాన్ని గురించి బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరుచినట్లు, బోధింపవలసినట్టుగానే బోధించినందుకు, వాక్యాన్ని ఎలా బోధించాలో అలానే బోధించినందుకు ఏమయ్యాడంటే బంధకాల్లోకి వెళ్ళినటువంటి వాడిగా ఉన్నాడు. అందుకని దేవుడు మరలా సమయం దయచేయాలని, ఆ వాక్యాన్ని బోధించడానికి అనుకూలమైన సమయం దయచేయాలని దాని కొరకు ప్రార్థించమని చెప్పేసి చెప్తా ఉన్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు. అప్పుడు కింద వచ్చిన 5-6 వచనాలు ఏమన్నాడంటే, సమయం పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంఘము వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ప్రతి మనుషునికి ఎలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. కాబట్టి ప్రతి ఒక్క మాట ఎలా ఉండాలంటే రుచించేటట్టుగా, ఉప్పు వేసినట్టుగా మరి ఉండాలి అని చెప్తా ఉన్నాడు. అలా చెప్తూ ఏమంటున్నాడంటే సమయం పోనీయక సద్వినియోగం చేసుకోండి అని చెప్తా ఉన్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడంటే ఈ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండవలెను. కాబట్టి సంభాషణ, మన సంభాషణ, దైవికమైన మన సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగా ఉండాలా, కృపాసహితంగా ఉండాలా అని చెప్తా ఉన్నాడు. మనమైతే ఇప్పుడు రెండు విషయాలు ఆలోచిస్తా ఉన్నాం. ఒక నిలకడగా ఉండాలి, కృతజ్ఞత కలవారమై మెలకువగా ఉండాలి అని చూస్తా ఉన్నాం. అనుకూలమైతే అనుకూలమైన సమయం దేవుడు వాక్యం చెప్పుటకు అనుకూలమైనటువంటి సమయం దేవుడు దయచేయాలని మరి ప్రార్థించమని చెప్తా ఉన్నాడు. మూడో విషయాన్ని మనం చూస్తే 12వ వచనం చూడండి. 4వ అధ్యాయం 12వ వచనం చూస్తే అక్కడ మీలో ఒకడును క్రీస్తు యేసు దాసునైన ఎపఫ్రా మీకు వందనములు చెబుతున్నాడు. ఈ ఎపఫ్రా గురించి రాయబడినటువంటి విషయాన్ని మనం చూసినప్పుడు చూడండి, అక్కడ కింద ఎపఫ్రా ఏం చేస్తున్నాడు అనే విషయాన్ని కింద రాశాడు. క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీలో ఒకడును ఏమన్నాడు? క్రీస్తు యేసు దాసునైన ఎపఫ్రా మీకు వందనములు చెబుతున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? మీరు సంపూర్ణులను సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారనై నిలకడగా ఉండవలనని అతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుతున్నాడు. కాబట్టి నిలకడగా ఉండాలా. రెండోది కృతజ్ఞత గలవారై కృతజ్ఞత విషయంలో మెలకువగా ఉండాలా. మూడోది, దేవుని వాక్యం చెప్పడానికి దేవుడు ఆ వాక్యం చెప్పడానికి అనుకూలమైనటువంటి సమయాన్ని దేవుడు దయచేయాలా. ఈ మూడు ప్రార్థనల గురించి చెప్తూ ఇక్కడ ఎపఫ్రా అనేటువంటి ఒక సహోదరుడి గురించి కూడా చెప్తా ఉన్నాడు. ఎపఫ్రా అనేటువంటి సహోదరుడి దగ్గరికి వచ్చినటువంటి మాటలు అయితే ఆ ఎపఫ్రా ఏం చేస్తున్నాడంటే ప్రార్థనలో పోరాడుతా ఉన్నాడు. ఎపఫ్రా ఏం చేస్తున్నాడు? ప్రార్థనలో పోరాడుతా ఉన్నాడు. దేని గురించి పోరాడుతున్నాడు అంటే సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని ఆ విషయాల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు. చివరిగా 17వ వచనం దగ్గరికి వచ్చినప్పుడు, మరియు ప్రభునందు మీకు అప్పగింపబడిన పరిచర్య, ప్రభునందు మీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాని గూర్చి జాగ్రత్త పడుటని ఆర్కిప్పుతో చెప్పుడి. సరే, ఆర్కిప్పు అనే దగ్గర మన నెరవేర్చుటకు దాని గూర్చి జాగ్రత్త పడుడి అయిపోయింది. చివరి మాట, పౌలను నేను స్వహస్తములతో నా వందనములు వ్రాయుచున్నాను, నా బంధకములను జ్ఞాపకం చేసుకొనుడి. ప్రార్థన గురించి మనం నేర్చుకునే విషయాల్లో అపోస్తులైన పౌలు ఆ బంధకాలలో ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. ఆ బంధకాలను గురించి చెప్తూ దేని నిమిత్తం బంధకాల్లో ఉన్నాడంటే సువార్త వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం వలన మరి ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం వల్ల ప్రజలు ఏమయ్యారంటే గాయపరచబడి ఉంటారు బహుశా. లేకపోతే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం వలన మరి ఆ వాక్యాన్ని బట్టి ఇబ్బంది పడి ఉంటారు. కాబట్టి దాన్ని బట్టి బంధకాల్లో ఉన్నాడు. బంధకాల్లో ఉండి ఏమంటున్నాడంటే వాక్యం చెప్పడానికి అనుకూలమైనటువంటి సమయం దేవుడు దయచేయాలని ప్రార్థించమని చెప్తా ఉన్నాడు. ఆ క్రమంలో మనం ఇక్కడ ఒక సహోదరుడిని చూస్తా ఉన్నాం. ఎపఫ్రా అనేటువంటి సహోదరుడు ఏం చేస్తున్నాడంటే ప్రార్థనలో పోరాడుతున్నాడు. తన యొక్క పోరాటం ఏ దిశగా ఉంది? తన యొక్క పోరాటం ప్రార్థనలో పోరాటం, ప్రార్థనలో పోరాటం ఉంది.
ప్రార్థన. ప్రార్థన.
దేని నిమిత్తం ఆయన పోరాడుతున్నాడంటే మీరు సంపూర్ణులవ్వాలని, ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయతలు గలవారనై. కాబట్టి దేవుని చిత్తం అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి దాని కొరకు దేవుడు ఏం చెప్తున్నాడు, ప్రభు ఏం చెప్తున్నాడు అనేటువంటి విషయాలు అర్థం చేసుకోవటం కోసం మరి ప్రార్థనలో పోరాడుతున్నాడు అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. ప్రార్థన గురించినటువంటి విషయాల్లో ఈ విషయాలు మనం నేర్చుకున్న తర్వాత కింద ఏమంటున్నాడంటే, కింద నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాని గూర్చి జాగ్రత్త పడము. దేవుడు నీకు అప్పగించినటువంటి పని అది నెరవేర్చుటకు జాగ్రత్త పడు. దేవుడు నీకు అప్పగించినటువంటి పని వదులుకొని పోవద్దు. దేవుడు నీకు ఏ పని అప్పగించాడో ఆ పని చేయటానికి వెనకాడొద్దు అనే మాట ఇక్కడ చెప్తా ఉన్నాడు. చెప్తూ చివరిగా ఏమంటున్నాడంటే, నా బంధకాలను జ్ఞాపకం తెచ్చుకోండి అంటున్నాడు. కాబట్టి బంధకాల్లో ఉండి ఈ విషయాలన్నీ కూడా అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తా ఉన్నాడు. మరి మన జీవితాల్లో మనకి కూడా ఎన్నో బంధకాల్లో మనం ఉండి ఉండవచ్చు కదా. మన పరిస్థితుల్లో ఆ బంధకాలతో కూడినటువంటి మనం చెరసాల్లో లేకపోయినా పరిస్థితుల్లో నుంచి కూడా ఏమంటున్నాడంటే ప్రార్థన యందు నిలకడగా ఉండండి అని చెప్తా ఉన్నాడు. బంధకాల్లో ఉండిన తర్వాత ఈ విషయాలన్నీ చెప్తున్నాడు, బంధకాల్లో ఉండి చెప్తున్నాడు. కాబట్టి బంధకంలో ఉన్నప్పుడు నేను ప్రార్థనలో నిలకడగా ఉండను అనకూడదు. బంధకాల్లో ఉన్నప్పుడు మరీ ఎక్కువగా మనం ప్రార్థనలో నిలకడగా ఉండాలి, కృతజ్ఞత గలవారమై ఉండాలి, మెలకువగా ఉండాలి అనే మాటలు చెప్తూ సువార్త వాక్యం చెప్పడానికి అనుకూలమైనటువంటి సమయం దేవుడు దయచేయాలని ప్రార్థించమంటా ఉన్నాడు. కింద ఎపఫ్రా అనేటువంటి ఒక సహోదరుడైతే ప్రార్థనలో పోరాడుతా ఉన్నాడు. తన సొంత విషయాల కోసం కాదు ఆయన పోరాడుతుంది. దేనికోసము? ఈ యొక్క కొలసీలకు రాసినటువంటి పత్రికలో రాయబడినటువంటి వారిలో, ఆ సంఘంలో ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాడు.
వాళ్ళు సంపూర్ణులవ్వాలని ప్రార్థిస్తున్నాడు. దేవుని చిత్తాన్ని గురించి వాళ్ళు తెలుసుకోవాలని, అది కూడా సంపూర్ణంగా నిశ్చయత గలవారినై నిలకడగా ఉండవాలని ప్రార్థిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా ప్రార్థనల గురించినటువంటి వచనాలు మనం చదువుతూ దేవుడు నీకు అప్పగించినటువంటి పనిని ఆ పరిచర్య చేయటానికి దాని గురించి ఎప్పుడూ జాగ్రత్త పడమని చెప్తా ఉన్నాడు. చివరిగా నా బంధకాలను జ్ఞాపకం తెచ్చుకోండి అని కొలసీలకు రాసిన పత్రికలో చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మరి ఈ సంవత్సరం కూడా చేరువచ్చి ఉన్నాము. ఈ సంవత్సరం అంతా కూడా మనము సంపూర్ణ రాత్రి ప్రార్థనా కూడికలు చేస్తూ వచ్చాం. ఆగస్టు నెలలో చేయలేదు, సెప్టెంబర్ నెలలో చేయలేదు. 9 నెలలు మాత్రం మనం దేవుని సన్నిధిలో మా సమయాన్ని గడిపాం. కాబట్టి కొన్ని విషయాలు మనం నేర్చుకొని ప్రార్థన చేసాం. స్త్రీల కూడికలో ప్రార్థన చేస్తూ ఉన్నారు, వ్యక్తిగతంగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, సంపూర్ణ దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉన్నాం. కాబట్టి వీటన్నిటిని బట్టి దేవుడు గొప్ప కార్యాలు మన ఎడల చేశాడు, చేస్తాడు. ఇక ముందుకు కూడా తన యొక్క చిత్తాన్ని మన ఎడల ఆయన దేవుడు ఇచ్చినటువంటి ఆ స్థిరమైనటువంటి మనస్సు కొరకు మనం దేవుని నామాన్ని స్తుతించాలి. ఈ 2024 సంవత్సరం అంతట్లో దేవుడు చేసినటువంటి మేలుల్ని మనం తలపోసుకోవాలా. ఆయన మన జీవితంలో చేసినటువంటి ప్రతి ఒక్క మేలును బట్టి దేవుని నామాన్ని స్తుతించాలి. దేవుడు మనం ఏదన్నా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో నుంచి గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను,
ఏ అపాయమునకు భయపడను.
ఏ అపాయమునకు నేను భయపడను.
భయపడను.
కాబట్టి గాఢాంధకారపు లోయలు లాంటి పరిస్థితులు మన జీవితంలోనికి వచ్చినప్పుడు భయపడకూడదు, వాటిని చూసి భయపడకూడదు. ఎందుకని? నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరిస్తాయి.
ఆదరించు.
కాబట్టి దేవుని యొక్క వాక్యము, ఆయన యొక్క దండము, ఆయన యొక్క వాక్యము మనల్ని ఆదరిస్తుంది. దేవుని యొక్క వాక్యానికి దూరంగా వెళ్ళకూడదు. గాఢాంధకారపు లోయలో మనం సంచరించేటప్పుడు ఆయన యొక్క దండాన్ని వదిలిపెట్టకూడదు. ఆ దండం ఏం చేస్తుంది? మనకు దారి చూపుతుంది అన్నమాట. కాబట్టి మనము దేవుని దగ్గర నుంచి దూరంగా పారిపోకుండా దేవుని సన్నిధిలో మనం సమయాన్ని గడుపుతూ నా పరిస్థితి ఇలా ఉంది అని దేవుని ఎదుటి పెట్టడమే. దేవుని ఎదుట పెట్టి నువ్వేం చేస్తావని కూర్చోవటమే. కూర్చుంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మన యొక్క మొర వింటాడు.
ఒక నరుడు రాత్రంతా పెనుగులాడాడు. అప్పుడు వరకు అభివృద్ధి లేదు. తన యొక్క సహోదరు దేవుడు ఏం చేశాడు? యాకోబును ఆ రాత్రి వేళ ఆశీర్వదించాడు. నువ్వు ఇక నుంచి యాకోబు కాదు, నువ్వు ఇశ్రాయేలే అని చెప్పేసి చెప్పాడు. అక్కడ నుంచి దేవుని యొక్క అభివృద్ధి అనేటువంటిది, దేవుని యొక్క మరి తోడు అనేటువంటిది యాకోబుకి ఉంటానే ఉంది. కాబట్టి ప్రియులరా, ఈ యొక్క 2024వ సంవత్సరం చివరి సంపూర్ణ రాత్రి ప్రార్థనా కూడికలో చేరి వచ్చినటువంటి మనందరం కూడా దేవుని యొక్క వాక్యంతో మనం పోరాడదాం. మరి ఎపఫ్రా ప్రార్థనలో పోరాడుతున్నానని చెప్తా ఉన్నాడు. మనం కూడా ప్రార్థనలో పోరాడదాం, పోరాడి గెలుచుకుందాం. పోరాడితే ఏమవుతుంది? పోరాడితే ఏమవుతుంది? గెలిపే, జయమే వచ్చేది. మనం పోరాడి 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 పోయింది, అపజయం వచ్చిందని చెప్పడానికి కాదు. పోరాడుతుంది జయం కోసమే, జయం కోసమే పోరాడుతుంది, జయకేతనాన్ని ఎగరేయటానికి. కాబట్టి అట్టి కృప దేవుడు ఈ సాయంకాలం వేళ ఈ వాక్యం ద్వారా మనల్ని నడిపించును గాక. అందుకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. అయా యేసయ్య ప్రభువా, ఇదిగో తండ్రి, మేము ఈ నెలలో ప్రభు నాయన క్రీస్తు ప్రభు వారు మా కొరకు ఈ భూలోకానికి పంపబడ్డారని మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాం తండ్రి. అయా యేసయ్య ప్రభువా, ప్రభువారు మా కొరకు ఈ భూలోకానికి పంపబడి నాయన యేసయ్య ప్రభా, ఆయన ప్రభా నాయన యేసయ్య ప్రభువారు మా కొరకు శిలువలో మరణించడానికి మా కొరకు ఈ భూలోకానికి వచ్చి ప్రభా నాయన మా కొరకు ప్రభా నాయన జీవించి ద్వారా ప్రభా ఇదిగో తండ్రి నాయన అయా యేసయ్య ప్రభా, ఇదిగో తండ్రి మాకు దయచేయడానికి అయా యేసయ్య ప్రభా మరి మమ్మల్ని హెచ్చించడానికి మిమ్మల్ని మీరు ఎంతగానో తగ్గించుకునేటువంటి వానిగా ప్రభా కనిపిస్తూ ఉన్నారు. ప్రభా వందనాలు నాయన, నీ బలలో ప్రభా నాయన మీరు మాకు ఇచ్చినందుకే వందనాలు. మీ బలలో మేము పాల్గొంటూ ఉండగా ప్రభా మీ కృప చూపి మేమందరం కూడా ప్రభా నాయన పరలోక రాజ్యంలో నీతో కలిసి ఉండేటువంటి రోజు వరకు ప్రభా నాయన మమ్మల్ని మేము పరీక్షింపబడుతూ ప్రభా నాయన అయా యేసయ్య ప్రభా నీ కొరకు ఎదురు చూచినట్లుగా సహాయం దయచేయమని కోరుతూ ఉన్నాం. అయా యేసయ్య ప్రభా, ఇదిగో తండ్రి నాయన ఈ యొక్క సంఘంలో ప్రభా మీరు మమ్మల్ని ఉంచినందుకే వందనాలు. ఈ సంఘంలో ప్రభా మీ యొక్క వాక్యమును నేర్పించి నాయన రక్షణ పొంది బాప్తిసం పొంది అయా ఈ యొక్క సంఘానికి కట్టుబడి ఉండటానికి ప్రభా మీరు చూపినటువంటి కృపకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. రాజరక్షక నాయన, ఈ రాత్రి కాలమైన ప్రభా మా యొక్క ప్రియ సహోదరి సహోదరులు పోతూ ఉండగా మీ కృప చూపి ప్రభా నాయన మేమందరము కూడా నీ సన్నిధానాన్ని స్తుతించి కీర్తించని కోరుతూ ఉన్నాం.
అంతరంగమందు నిలచి ఆలోచన నీ.
జనవరి నెల మొదలుకొని డిసెంబర్ నెల వరకు మీరు కాచి కాపాడి, ప్రాముఖ్యంగా ఈ సంపూర్ణ మీరు నాయన యేసయ్య ప్రభా ఆశీర్వదిస్తూ వచ్చినందుకే వందనాలు. నాయన జనవరి నుంచి డిసెంబర్ వరకు జరిగినటువంటి ప్రతి నెలలో నాయన అనేక ప్రార్థనా అంశాల కొరకు నాయన అత్యవసర ప్రార్థనా అంశాలను కూడా మేము ప్రార్థన చేసినప్పుడు నాయన మీరు మా మొర విని ప్రభా నాయన యేసయ్య, నాయన సండే స్కూల్ ఉంది చర్చిలో, అదేవిధంగా సంఘారాధన మేమందరం కూడా ఆరాధనలో కనబడవలసిన వారుగా ఉంటూ ఉన్నాం. సాయంకాలం వేళ యవనస్తులు కూడా ఉంటూ ఉండగా ప్రభా నాయన కార్యక్రమం అంతటిని ప్రభా నాయన మీరే ప్రభా నాయన యేసయ్య ఇదిగో తండ్రి నాయన యేసయ్య ప్రభా దగ్గరుండి ప్రభా నాయన మీ యొక్క ఆలోచన చిత్త ప్రకారంగా ప్రభా నాయన కార్యక్రమం జరిగించవలసిందిగా కోరుతూ ఉన్నాం. యేసయ్య ప్రభా ఇదిగో తండ్రి నాయన యేసయ్య ఈ దినము ప్రార్థించి ఉండగా నాయన యేసయ్య ప్రభా మీరే మాకు వ్యాజ్యము ప్రభా నాయన యేసయ్య ప్రభా ఇదిగో తండ్రి న్యాయ యేసయ్య ప్రభా ఇదిగో తండ్రి నాయన యేసయ్య ఇదిగో తండ్రి మేము ప్రభా నాయన యేసయ్య ఈ యొక్క నెలలో ప్రభా ఇంకొక కొన్ని దినాల్లో ప్రభా నూతన సంవత్సరంలో ప్రభా మేము వెళ్ళబోతూ ఉన్నాం కనుక మీ కృప చూపి ప్రభా నాయన ఇదిగో తండ్రి ముందెన్నడూ ఊహించనటువంటి ప్రభా నాయన గొప్ప కార్యాలను ప్రభా మీరు మా యొక్క జీవితాలను జరిగించవలసిందిగా కోరుతూ ఉన్నాం తండ్రి.